హాయ్ అండి, welcome to Jyothi's Kitchen. ఈరోజు మన కిచెన్లో తోటకూర అండి. తోటకూరలో మనము Kabuli Chana వేసి కర్రీ వండుతామండి. ఈ కాంబినేషన్లో కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే ఆకుకూరలు తినని వారికి ఇది చాలా బెస్ట్ ఆప్షన్ అండి. మరి ఇది రైస్లోకి, రోటీ, చపాతీ దేంట్లోకైనా బాగుంటుంది. అలాగే సింపుల్ స్టెప్స్ అండి, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో మనం ఈజీగా ఈ కర్రీ ఏ విధంగా చేసుకోవాలనేది ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. మన తోటకూర Kabuli Chana కర్రీ కోసం కావలసిన పదార్థాలు. తోటకూర అయితే రెండు కట్టలు తీసుకున్నాను నేను. ఇవి కాడలు తీసి క్లీన్ చేశాను, ఇంకా కడగలేదు, కడిగి పెట్టుకోవాలి. అయితే Kabuli Chana మనము ఏ రోజైతే వండాలనుకుంటున్నామో ముందు రోజు నైట్ నానబెట్టుకోవాలండి. ఇవి డ్రైగా ఉంటాయి కదా. ఇవి కుక్కర్లో రెండు విజిల్స్ వేస్తే చాలండి, లేదంటే పొయ్యి మీద గిన్నెలో పెట్టుకున్న త్వరగానే ఉడికిపోతాయి. ఇవి తక్కువ టైంలోనే త్వరగా ఉడికిపోతాయి Kabuli Chana. కొమ్ము శనగలు అయితే లేట్ అవుతుంది ఉడకడము. అయితే దీంట్లోకి ఒక ఉల్లిపాయ, ఒక టమాటో తీసుకున్నాను నేను. ఇప్పుడైతే Kabuli Chana బాయిల్ చేద్దాము. ఈ బాయిల్ చేసి తోటకూర కడిగేసి కట్ చేసి పెట్టుకున్నాక ఇంకా ఏం కావాలో కూరలకి చూద్దాం. మనం మనం తీసుకున్న ఉల్లిపాయ ఈ సైజు కట్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే టమాటో కూడా చిన్న సైజు కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి చీలికలుగాను. ఈ Kabuli Chana బాయిల్ చేసి రెడీగా ఉంచుకున్నాను. తోటకూర కూడా శుభ్రంగా కడిగేసి నీట్గా చిన్నగా కట్ చేసి ఉంచుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పొయ్యి మీద పెట్టి వంట స్టార్ట్ చేద్దాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పొయ్యి మీద పెట్టానండి. ఆయిల్ వేసుకుందాం. ఇది ఆకుకూరే కాబట్టి ఆయిల్ ఎక్కువ అవసరం లేదు మనకి. ఈ గరిటతో ఒక స్పూను ఫుల్గా వేసాను అనమాట, సరిపోతుంది. ఎందుకంటే మనము నాన్ వెజ్లో తగ్గించుకోవాలి, వెజ్లో <laughs> సారీ నాన్ వెజ్లో పెంచుకోవాలి, వెజ్లో తగ్గించుకోవాలి కదా. అందుకనేసి బ్యాలెన్స్డ్గా మనం చూసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ముందుగా ఉల్లిపాయలు వేసేద్దాం. కొంచెం ఉల్లిపాయలు వేగనిద్దామండి. ఈ త్వరగా వేగడానికి మనము పసుపు, సాల్ట్ వేసేద్దాము, త్వరగా వేగుతాయి. కొద్దిగా పసుపు ఒక పావు స్పూను, అలాగే సాల్ట్ కూరకు సరిపడే ఇప్పుడే వేసేస్తున్నాను. మనం దీంట్లో పులుపు వేయట్లేదండి, చింతపండు వేయట్లేదు, ఓన్లీ టమాటా వేస్తున్నాము. సో కాబట్టి సాల్ట్ చూసుకుని వేయాలన్నమాట. ఎందుకంటే పులుపు ఉంటే కొంచెం ఎక్కువ పడుతుంది కదా. పులుపు వేయట్లేదు, టమాటా వేస్తేనే దీంట్లో కమ్మగా బాగుంటుందండి. టమాటాలు బాగా మెత్తగా మగ్గనివ్వాలన్నమాట. మెత్తగా మగ్గిపోతే టమాటాలు దీంట్లో కూర టేస్ట్ బాగుంటుంది.
ఉల్లిపాయలు కొంచెం వేగాయి కదండి, ఈ టైంలో మనం టమాటా పచ్చిమిర్చి వేసేద్దాం. నేను ఇందులో కొత్తిమీర వేయట్లేదు, కరివేపాకు వేయట్లేదు. కొత్తిమీర లాస్ట్లో వేస్తాను, కానీ కరివేపాకు వేయట్లేదు, ఎందుకంటే తోటకూర ఆకులే కదా, మళ్ళీ ఆకులు ఆకులుగా ఉంటుందని వేయట్లేదు కరివేపాకు. కొత్తిమీర అయితే లాస్ట్లో ఉంటే వేసుకోవచ్చు, వేస్తాను లాస్ట్లోను. ఇవి కొంచెం టమాటాలు మెత్తగా మగ్గితే బాగుంటుందండి కూర, టేస్ట్ బాగుంటుందన్నమాట. ఆ టమాటా జ్యూస్ అందులో దిగితే కమ్మదనం వస్తుంది. ఇవి కొంచెం త్వరగా మగ్గడానికి మనం కారం వేసేస్తే బాగుంటుంది. ఒక స్పూన్ ఫుల్గా వేస్తున్నానండి కారము. ఇది వెల్లుల్లి, కారంలో వెల్లుల్లి దంచి వేసుకుంటాం కదా, ఆ వెల్లుల్లి అనమాట. కొద్దిగా వేసాను మరలాను. అంటే తోటకూర మరీ చప్పగా ఉంటే తినబుద్ధి కాదు కదా, ఆ చప్పదనం పోవడానికే మనం ఇందులో టమాటా Kabuli Chana వేస్తున్నాం. చాలామంది తోటకూర పచ్చిమ కూర అని చప్పగా ఉంటుందని, టేస్ట్ బాగోదని తినడానికి ఇష్టపడరు. అలాంటి వారికి ఈ కాంబినేషన్లో వండితే బాగుంటుంది. ఇవి కొంచెం మగ్గాయి కదండి, మగ్గాయి కాబట్టి మనం ఇప్పుడు తోటకూర వేసేద్దాం. చక్కగా మగ్గాయి టమాటాలు ఉల్లిపాయలు. ఇప్పుడు తోటకూర వేసేయచ్చు. బాగుంటుందండి ఈ కాంబినేషన్లో, ఎందుకంటే తోటకూర ఆకుకూరలు అనగానే చెప్పక్కర్లేదు, ఇంకా మరి vitamin A, calcium, iron, fibre ఇవన్నీ వచ్చేస్తాయి కదా మనకి ఆకుకూరల్లో. ఆ తర్వాత కాబూలీ చనాలో ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది. మరి ప్రోటీను ఫైబరు రెండు చక్కగా ఈ కాంబినేషన్లో కూర బాగుంటుంది. అలాగే మనకి హెల్త్ వైజ్ కూడా హెల్దీ కాంబినేషన్ అనమాట. ఆకు కొంచెం ఇలా కలిపేసి మగ్గనిద్దామండి. ఇలాగా ఆకు దగ్గరికి మగ్గిపోనివ్వాలండి. చక్కగా మగ్గిపోయింది కదా తోటకూర అంతాను. ఇప్పుడు మనము బాయిల్ చేసి ఉంచుకున్న Kabuli Chana వేసేద్దాం. ఇది బాయిల్ చేసిన వాటర్ దీంట్లో ఉంది, ఆ వాటర్తో పాటు వేసేస్తున్నాను నేను. ఎక్సెస్ ఇంకా వాటర్ పడితే ఇప్పుడు మనం వేసుకోవచ్చు అనమాట. ఆల్రెడీ చనా బాయిల్ అయిపోయింది కాబట్టి తోటకూర త్వరగానే ఉడికిపోతుంది కాబట్టి వాటర్ ఎక్కువేమీ పట్టదండి. కొంచెం ఇవి ములిగే వరకు వేస్తే సరిపోతుంది అనమాట. అందుకనే ముందు మనం చనా వేసేసుకోవాలి. ఆ చనాలో ఉన్న వాటరు ఎంత ఉంటుందో ఇంకా అవసరం పడితే మిగిలిన ఎక్సెస్ వాటర్ మనం వేస్తామన్నమాట. అందుకే బాయిల్ చేస్తున్న నీళ్ళతో పాటు వేసేయాలి. అయితే ఇప్పుడు మంట మీడియం ఫ్లేమ్లో పెట్టి కొంచెం ఉడకనిద్దామండి. ఉడికిన తర్వాత దించే ముందు కొంచెం జీరా ధనియా పౌడర్ వేస్తే సరిపోతుంది. ఇంకా మనం దీంట్లో చింతపండు ఏమీ వేయక్కర్లేదు, టమాటా వేసాం కాబట్టి ఆ కమ్మదనమే బాగుంటుందన్నమాట. ఇప్పుడు మంట మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడకనిద్దాం.
కూర ఈ విధంగా ఉడికిన తర్వాత ఇలాగ కొంచెం పులుసు ఉన్నప్పుడు మనం సాల్ట్ సరిపోయింది లేదో చూసుకోవాలి. ఈ టైంలో మనం కొంచెం జీరా ధనియా పౌడర్ వేస్తే కమ్మగా ఉంటుందండి, బాగుంటుంది. మసాలా ఏం అవసరం లేదు. జీరా ధనియా పౌడరు, అల్లం వెల్లుల్లి కూడా అవసరం లేదు, మసాలా అవసరం లేదు. ఇది ఒకసారి కలుపుదాం జీరా ధనియా పౌడరు. ఒకసారి మీరు కూడా వండి ట్రై చేయండి, ఎందుకంటే ఈ కాంబినేషన్ కమ్మగా ఉంటుంది. దట్టు మనకి ఇది హెల్దీ కాంబినేషన్ కూడా, ఎందుకంటే ప్రోటీన్ ఫైబరు. మరి Kabuli Chana అనగానే గుడ్ ప్రోటీన్ ఉంటుంది కదండి, చక్కగా మంచి ప్రోటీన్ ఉంటుంది ఇందులో. అలాగే ఫైబర్ కూడా యాడ్ అయింది ఇప్పుడు తోటకూర వేయడం వల్ల. ఇప్పుడు కొంచెం పైనుండి కొత్తిమీర వేసేద్దాం. మీ దగ్గర ఉంటే వేసుకోండి, కొత్తిమీర వేయకపోయినా ఏం పర్వాలేదు. అంటే ఒక్కొక్కసారి మరి అందుబాటులో ఉండదు కదా, కొత్తిమీర ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. తెచ్చుకున్నప్పుడు మనం దాన్ని త్వరగా వాడేసుకోవాలి బజార్ నుండి తెచ్చాక. అయిపోయింది కదండి. ఇదిగో ఇంకా పులుసు ఏం అవసరం లేదనమాట. ఇలా దగ్గరికి ఎగిరిపోతేనే బాగుంటుంది. ఇలా దగ్గరికి ఎగిరిపోవాలి. ఇది మనకి రైస్లోకి, చపాతీ, రోటీ దేంట్లోకైనా బాగుంటుంది. ఇది అల్లం వెల్లుల్లి వేయకపోయినప్పటికీ కూడా మనము జీరా ధనియా వేసాము, తర్వాత టమాటా వేసాము కాబట్టి కమ్మగా ఉంటుందండి, బాగుంటుంది. అయితే ఇంకా మనం ఈ టైంలో స్టవ్ ఆపేసి డిష్ అవుట్ చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఈ గ్రేవీ ఉంటే సరిపోతుంది. ఇలాగ ఈ మాత్రం ఉంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు స్టవ్ ఆపేసి డిష్ అవుట్ చేద్దాం. ఫైనల్లీ వేడివేడిగా చాలా చక్కటి రుచితో మన తోటకూర Kabuli Chana కర్రీ రెడీ అయిపోయిందండి. ఇది టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నా మాటలతో చెప్పడం కాదు కానీ మీరు ఒకసారి ట్రై చేయండి, ఆ రుచిని మీరు చూడండి, అప్పుడు మీకే అనిపిస్తుంది చాలా కమ్మగా ఉంటుందని. ఇది ఆల్సో హెల్దీ కాంబినేషన్ కూడా, మరి ఫైబరు ప్రోటీను ఒక డిష్లో మనకి వచ్చేస్తాయి. మనం ఇందాక అనుకున్నట్లుగా రైస్లోకి, చపాతీ, రోటీ దేంట్లోకైనా బాగుంటుందండి. మరి తప్పనిసరిగా మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి ప్లీజ్. ఓకే అండి, thank you for watching.